మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వాక్యాన్ని చూడు తల్లి. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసం. లోకముపై పాపముపై విజయం వస్తుంది నీకు. దేని వలన? గమనించారా మీరు? అంటే ఇప్పుడు లోకం మనల్ని ఎప్పుడు లొంగ తీసుకోవడానికే పోరాడిద్ది. గమనించాలి. లోకము అనగా లోకములో ఉన్నది శరీర ఆశ, నేత్ర ఆశ, జీవపు డంభం. గమనించండి, శరీరము ఎప్పుడు నీలో ఎంత తొందర పెట్టిందంటే భోజనం చేయడం తప్పు కాదు, నీది కానిది దొంగతనం చేస్తే దొంగతనం చేస్తే తప్పు. అర్థమవుతుందా? కడుపు నిండా భోజనం చేయడం తప్పు కాదు, దేవుడు దానికి ఒప్పుకుంటున్నాడు. నీది కాదు కదా, పక్కింటి వారిలోకి వెళ్ళి దొంగతనం చేసి తినకూడదు రొట్టెలు. నీకు తినాలనిపిస్తుంది, ఆకలి ఉంది, నేను కాదనను, నీదైనప్పుడు తినాలి. కానీ శరీరం ఏముంటుందంటే ఏ విధము చేతనైనా నీ ఆకలి తీర్చుకోమంటుంది. దొంగగడ్డో బొంగగడ్డో తిని నీ ఆకలి తీర్చుకోమంటుంది శరీరం. ఇప్పుడు విశ్వాసం ఉన్నవాడు దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. దేవుని కన్నుల నుండి నేను ఎక్కడికి పారిపోగలను అంటాడు దావీదు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. దేవా, నేను ఆకాశమునకెక్కితే నువ్వు అక్కడున్నావు, నేను పాతాళమునకెళ్తే నువ్వు అక్కడ ఉన్నావు. రెక్కలు కట్టుకొని నేను ఎక్కడికెళ్ళినా బూదిగంతములు, నేను ఎక్కడ తిరిగినా నీ కన్నులు అక్కడున్నాయి, నీ కన్నులకు మరుగైనటువంటిది ఏమీ లేదు అని చెప్పి ఏమన్నాడంటే, నేను పుట్టి ఒక దినమందైనను గడవక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమైనయి. నాకు ఆలోచన పుట్టక మునిపే నువ్వు ఎరుగుదువు. అసలు ఆలోచన రాక మునిపే నిన్ను ఏమి ఎదవేశాలు వేస్తారో నీకు తెలుసు. అయ్య బాబోయ్, ఈ దేవుడి దగ్గర నుంచి నేను ఎక్కడికి తప్పించుకోగలను? మనోళ్ళు చాలామంది కెమెరా ఎందుకు తప్పించుకోవాలని చూస్తున్నారు. ఏ బాయ్, కెమెరా ఎక్కడుంటుందో అక్కడ లేకుండా ఉండాలని కెమెరా చూసుకుంటారు. కెమెరా ఎక్కడుందా అక్కడుందా, కెమెరా ఎటుంది ఎటువైపు ఉందని చూస్తున్నారు. ఒరే, నీ అంత పిచ్చి ఎదవరు ఉండేవాడున్నాడా? కెమెరా తప్పించుకుంటే దేవుణ్ణి ఎలా తప్పించుకుంటాం? అర్థమవుతుందా నాన్న? కెమెరాను కాదురా తప్పించుకోవాల్సింది, కెమెరాదేముంది. మనుషులకు కనపడకుండా మనము ఏదైనా చెయ్యాలని ప్రయత్నం చేస్తే మనంత బుర్ర తక్కువలు రెండో వాళ్ళు లేరని అర్థం. అదే యోసేపు ఏమంటాడంటే, నేను ఇంత ఘోరమైన దుష్కార్యము దేవునికి వ్యతిరేకంగా నేను ఎలాగూ ఇంత ఘోరమైన దుష్కార్యం చేయగలను? అయ్యో, అయ్యో నేను ఎలా చేయగలను? అతనికి దేవుని భయం ఉంది. ఈ విశ్వాసం లోకం మీద తన శరీరాన్ని జయించగలిగింది. విశ్వాసం నేత్రాశని జయించగలిగింది. విశ్వాసం డంపపు మాటలు రాకుండా నిగ్రహ శక్తిని ఇవ్వగలిగింది. మీ మీతో నేను మనవి చేసేది ఏమిటంటే, నీలో ఎప్పుడైతే విశ్వాసం ఉంటుందో ఆ విశ్వసించిన వాడు డాంబి డాంబికుడుగా డంబాలు మాట్లాడలేడు, దీన మనసు కలిగి ఉంటాడు. స్తోత్రం చెప్పాలి. ఏముంది ఇది, ఆ పునాదులు కలిగిన పట్టణం ఉందని ఈ ఎదవదాని గురించి ఏమి చెప్పడం అర్థమవుతుంది. ఎంత ఎండుందో, ఎంత బంగారం ఉందో, నీ ఇంట్లో నీ బీరువాలో ఎన్ని చీరలు ఉన్నాయో, ఎంత ఆస్తులు ఉన్నాయో అందరికి చూపించుకుంటుంటాం కదా మనం. ఏ దాందే ఉంది, ఈ రాత్రి ఇడిచిపెట్టాలంటే ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలి, దాందే ఉంది డంబాలు. ఒక్కొక్కరికి రకరకాలైన డంబాలు ఉంటాయి. ఆత్మ సంబంధమైన డంబం కూడా ఉంటుంది. ఒక కళ వస్తే ఒక కళ వస్తే దానికి నాలుగు పిలకలేసి, అర్థమవుతుందా, నాలుగు పిలకలు తగిలిచ్చి మనిషి మనిషికి చెప్పే ఈ డాంబికులు కూడా ఉన్నారు. ఒక ప్రార్థన నాలుగు రోజులు కానీ గట్టిగా ప్రార్థన చేస్తే దాని విషయం కూడా డంభం. రెండు రోజులు కానీ ఉపవాసం ఉండి, ఐదారు రోజులు కానీ ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటే ఆ ఆధ్యాత్మికమైన గర్వం వారిలో పనిచేస్తూ ఉంటుంది కొట్టొచ్చినట్లు. చూడండి, మనం ఉపవాసం ఉండడం మంచిది, ప్రార్థన చేయడం మంచిది, దర్శనాలు చూడడం మంచిది, ప్రవచనాలు చెప్పడం మంచిది. కానీ విశ్వాసముతో లోకాన్ని జయించిన వాడు ఆ విషయంలో చాలా దీన మనసు కలిగి ఉంటాడు. హల్లెలూయా. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. లోకమును జయించిన విజయము మన విశ్వాసం. చూడండి, లోకములో చాలా ఉన్నాయి. విశ్వాసం ఉన్నటువంటి వాడు, సినిమాలు ఉన్నాయా, సీరియల్స్ ఉన్నాయా, బోల్డ్ని పాపిష్టి కార్యకలాపాలు ఉన్నాయా? ఎందుకు వాటిని జయించగలిగాడు ఒక విశ్వాసం అంటే? తనలో ఉన్న విశ్వాసం దాన్ని జయించగలిగ జయించడానికి బలమిచ్చింది. అర్థమవుతుందా? హల్లెలూయా. మీలో చాలామంది మందు మానేశారు. మందు మానేయడానికి కారణం ఏమిటి? పాపాన్ని లోకాన్ని జయించే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వాసం వలననే వచ్చింది. మీలో చాలామంది పాపిష్టి కార్యాలు విడిచిపెట్టేసాం మనం. ఆ త్రాగుడు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, ఇంకా జోజం కావచ్చు, రకరకాలని విడిచిపెట్టేసాం. ఎందుకు? దేని మూలాన్ని విడిచిపెట్టాం మనం? ఎవరి భయం? ఎవడికి భయం? ఏ పోలీసులు పోలీసులు ఏం చేస్తారు? మనల్ని మందు తాగితే వాళ్ళు ఇంకా మనకు సహకరిస్తారు, మందు బాబులకి కొంచెం దారి ఇవ్వండి అని సూపర్గా సహకరిస్తారు. చూసారా, ప్రభుత్వాలు సహకరిస్తే మందు బాబులకి.
అర్థమవుతుందా? హల్లెలూయా. చూడండి, మీరు గమనించండి. మరి మనం ఎందుకు దాన్ని జయించగలిగామంటే మనలో ఉన్న విశ్వాసం లోకమును, లోకం జయించలేని దాన్ని మనం జయించాం. జయించామా? జయించామా? నమ్ముతున్నారా? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చాలా చాలా జయి ఇంకా నువ్వు జయించవలసిన ఏమేమి ఉన్నాయో, నీ విశ్వాస పరిమాణం పెరిగే కొలది దాన్ని జయించగలవు. విశ్వా విశ్వాస పరిమాణం తగ్గే కొలది అది మరలా నీ మీద ఏలుబడి చేస్తూ ఉంటుంది, ఏలుబడి చేస్తూ ఉంటుంది. చూడండి, చాలామంది యేసు ప్రభుని నమ్ముకున్న కొత్తలో టక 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 టీవీలు తీసేశారు, ఏంటి ఆ కనెక్షన్ తీసేశారు, టీవీలు తీసేశారు. ఒక ఐదారు సంవత్సరాలు అయింది, ఏడెనిమిది సంవత్సరాలు అయింది, పరిచర్య కూడా చేస్తున్నారు. మళ్ళా తిన్నగా ఇంట్లో ఆ కనెక్షన్లు పెట్టుకొని చిన్నగా మళ్ళీ ఇంటి ముందు ఆ టీవీల ముందు కూర్చుంటున్నారు. అంటే వీళ్ళు విశ్వాస భ్రష్టులయ్యారు అని అర్థం. అర్థమవుతుందా? వీళ్ళు మరలా తిరిగి తీసేసిన దాన్ని మరలా పెట్టుకొని దాని ముందే ఇంటి ఇంటిల్ల పాదులు కూర్చొని చూస్తున్నారంటే విశ్వాస భ్రష్టులయ్యారని అర్థం. మీరు ఏమన్నా అనుకోండి, మీరు ఇంకొక మెట్టు ఎక్కాలి కదా, ఇంకొక మెట్టు ఎక్కాలి కదా. అప్పుడు తీసేసావు, ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు అంటే మధ్యలో ఏమైనా నీకు ఒక దర్శనం వచ్చిందా పెట్టుకోమని? కల వచ్చిందా? దేవుడు చెప్పాడా? అంటే ఏం చెప్పకుండా ఎందుకు పెట్టావు? ఏమైంది నీకు? మరి అప్పుడు ఎందుకు తీసేసావు, ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు? అప్పుడు ఎందుకు తీసేసావు, ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు? చూడండి, మీరు ఆలోచించండి. అంటే అయ్యయ్యో బలాఢ్యులు పడిపోయిరే అని రాయబడి ఉంటుంది బైబిల్లో. ఆ మొదటున్న బలమును కోల్పోయావు, ఆ మొదటున్న స్థితిని కోల్పోయినప్పుడు మరలా తిరిగి పాపములకు వస్తుంది, మరలా తిరిగి ఆ పాపిష్టి పనులు చేస్తాం. ఒకప్పుడు నువ్వు మండేవాడివి, ఇప్పుడు ఎందుకు మండట్లేదు? ఒకప్పుడు రోషము కలిగిన మాటలు నీ నోట్లో నుంచి వచ్చేవి, ఒకప్పుడు పాపాన్ని గురించి రాజీ పడని మాటలు చెప్పేవాడివి, ఇప్పుడు ఎందుకు రాజీ పడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి? లొంగిపోయావని అర్థం. కానీ లొంగిపోవడానికి కారణం ఏమంటారంటే విశ్వాసములో బలహీనమయ్యావు. నేను అంటాను, మరలా తిరిగి నీ దేవుని శక్తి నువ్వు గ్రహిస్తే, విశ్వాసములో బలపడితే, లోకం ఏ మార్గములో వెళ్తుందో, లోకం దేనికి లొంగు లొంగిపోయిందో, లోకస్తులు దేనికి ఓడిపోయారో దానికి మనం ఓడిపోము, గెలిచి చూపిస్తాం.